Welcome to studiontelugu. పేదలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ సొమ్ము ఒకేసారి పెంచి అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
పేదలకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ సొమ్ము ఒకేసారి పెంచి అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం పదవ డివిజన్లలో మల్లాది గంగాధర్, మూకురాజు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం ద్వారా నిరుపేద లబ్ధిదారులకు ఎమ్మెల్యే కొండబాబు స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేశారు. కాకినాడ నగరంలో సంబంధించి ఇరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు భరోసా పెన్షన్ లబ్ధిదారులకు పంపిణీ జరుగుతున్నట్లు ఎమ్మెల్యే వెల్లడించారు.
ఓకే, మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో మాట ప్రకారంగా ఎన్టీఆర్ భరోసా ప్రతి ఒక్కరికి పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. ఆ విధంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా ఆరు గంటలకు మొదలుపెట్టి పది గంటల లోపల ఇచ్చేస్తున్నారండి ఒకటో తారీఖున. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే ఈరోజు కాకినాడ నగరంలో సుమారు ఇరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు మందికి ఇస్తున్నామండి. నెలకి పన్నెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు ఇస్తున్నామండి నెల నెల. ఈరోజు ప్రతి పెన్షన్ దాన్ని కలిసినప్పుడు అమ్మ ఎలా సంతోషంగా ఉన్నారంటే అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఈరోజు గౌరవపదంగా బతుకుతున్నామని చెప్పి ధైర్యంగా చెప్తున్నారు. ఈ రోజున ఇదివరకు ఇతరుల మీద ఆధారపడి బతకడం ఇవన్నీ ఉండి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరినన్నా డబ్బులు అడగాలంటే సిగ్గుపడిపోయే పరిస్థితి, అటువంటిది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈరోజు ఆ పెన్షన్దారులు వారి జీవితంలో ఈరోజు సంతోషాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా పెన్షన్దారికి ఒకటో తారీఖు ఖచ్చితంగా ఈరోజు పెన్షన్ ఇచ్చి తీరుతుంది. అదే గత ప్రభుత్వంలో ఆదివారం వస్తే పెన్షన్ ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఆదివారమే కాదు, ఆదివారం వస్తుందని తెలిసి, సెలవు వస్తుందని తెలిసి ముందు రోజు ఇచ్చేస్తున్నారు పెన్షన్. ఈ ప్రభుత్వం ఆ విధంగా ఆర్గనైజ్ చేసింది. ఆ విధంగా పెన్షన్దారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకుంది ప్రభుత్వం. ఈ లబ్ధిదారులు అందరి తరపున ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు.